మరోసారి Prema Sandesham కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపగలిగిన పేరు మీద వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపయందు మీరు క్షేమంగా ఉన్నారని తలంచుచూ ఉన్నాను. Prema Sandesham ఇప్పుడు దాదాపు పది సంవత్సరాలు ముగించుకుంది. మూడు వందల యాభై పైగా ఎపిసోడ్లు మేము చేశాము. మా వెబ్సైట్ దర్శించండి, W W W dot doctor Paul dot O R G. మా వెబ్సైట్లో మీరు మా బైబిల్ కామెంటరీ ఎప్పటికప్పుడు చదువుతూ ఉండవచ్చు. మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ పొందుతూ ఉండండి. మా యూట్యూబ్ ఛానల్లో మీరు ఇంగ్లీష్లో నేను ఇచ్చేటటువంటి సందేశాలు కూడా చూస్తూ ఉండవచ్చు. అదేవిధంగా తెలుగు భాషలో ఇచ్చేటటువంటి సందేశాలు ఎప్పటికప్పుడు మేము అక్కడ పోస్ట్ చేస్తూ ఉన్నాం. Prema Sandesham ఈరోజు పది సంవత్సరాలు ముగించుకుందంటే అది మీ ప్రార్థనల వల్లే సాధ్యపడింది. ఈ కార్యక్రమం కోసము ఇంకా ఎక్కువగా మీరు ప్రార్థన చేయాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. నా కోసము, నా కుటుంబం కోసము ప్రార్థన చేయండి. అదేవిధంగా ఈ కార్యక్రమము మీకు ఆశీర్వాదకరంగా ఉంటే దీని బ్రాడ్కాస్టింగ్ కూడా సహకరించండి. దాదాపు ముప్పై దేశాల్లో ఇప్పుడు Prema Sandesham చూస్తూ ఉన్నారంటే, లేకపోతే వినుతూ ఉన్నారంటే అది మీ యొక్క సహాయం వల్లే సాధ్యపడింది. ప్రస్తుతము బైబిల్ పునాది సత్యాలు అనే అంశాన్ని మనం చూస్తూ ఉన్నాం. క్రైస్తవ్యము యొక్క పునాది సత్యాలు ఏమిటో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈ పునాది సత్యాలు తెలుసుకుంటేనే వాటి ప్రకారము మనము జీవించటానికి సాధ్యపడుతుంది. రోమా పత్రికలో నుండి మనము ఈ క్రైస్తవ పునాది సత్యాలు చూస్తూ ఉన్నాం. దేవుని కృప వలన ఎనిమిది అధ్యాయాలు ఇప్పటి వరకు ముగించుకున్నాం. ఈ ఎనిమిది అధ్యాయాలు మీరు నేను ఇచ్చినటువంటి కామెంటరీ చూడాలంటే మా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి చూడండి. ఈరోజు తొమ్మిదవ అధ్యాయము నుండి ఒక ప్రేమ సందేశము మీకు అందించాలని నేను కోరుకుంటూ ఉన్నాను. రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయములో కొన్ని మాటలతో మనం మొదలు పెడదాం. నాకు బహు దుఃఖమును నా హృదయములో మానని వేదనయు కలవు. క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడుట లేదు.
పరిశుద్ధాత్మ యందు నా మనస్సాక్షి కూడా నాతో కూడా సాక్ష్యమిచ్చుచున్నది. సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడినై ఉండగోరుదును. వీరు ఇశ్రాయేలీయులు దత్తపుత్రత్వమును, మహిమయు, నిబంధనలను, ధర్మశాస్త్ర ప్రధానమును, అర్చనాచారాదులను, వాగ్దానములను వీరివి. పితరులు వీరివారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ముందు మనం చూసినటువంటి ఎనిమిది అధ్యాయాల్లో ఆయన గొప్ప సత్యాలు మనకు బోధించాడు. మనమందరము దేవుని యొక్క ఆజ్ఞలను మీరి మనం పాపులమైపోయాం. అన్యజనులు అవ్వండి, యూదులు అవ్వండి, తేడా లేదు. మనము పాపములో పడిపోయి శాపగ్రస్తులముగా దేవుని యొక్క ఉగ్రత కింద, దేవుని యొక్క తీర్పు కింద బంధించబడి మనం ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో ఉన్న మనలను విమోచించటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు, మనల్ని విమోచించాడు. అయితే యూదుల పట్ల దేవుని యొక్క వ్యవహారం ఎలా ఉంది? యూదుల పట్ల పౌలు గారు ఏమంటా ఉన్నాడో చూడండి. నాకు బహు దుఃఖమును, నా హృదయములో మానని వేదన, ఎంతో దుఃఖము ఉంది. గ్రీకు భాషలో లూపే అనేటటువంటి మాట వాడాడు. అంటే అది ఒక జబ్బు లాంటిది. లూపేలో నుండే లోపస్, లోపస్ అనేటటువంటిది వచ్చింది. అంటే అది ఒక శరీరాన్ని తోడేసేటటువంటి బాధ. అలాంటి బాధను పౌలు గారు అనుభవిస్తూ ఉన్నాడు. ఎందుకని అనుభవిస్తూ ఉన్నాడు? సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడినై ఉండగోరుదును. నా సహోదరుల కోసము శాపగ్రస్తుడినైపోవటానికి కూడా నేను సిద్ధమే. నా సహోదరుల కోసము నరకానికి వెళ్ళటానికి కూడా సిద్ధమే. వీళ్ళను రక్షించాలంటే పౌలు నువ్వు నరకానికి పోవాలి అని దేవుడంటే, పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, అయ్యా నేను సంతోషంగా నరకానికి వెళ్తాను, దానికి ఒప్పుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే స పౌలు గారికి ఇశ్రాయేలీయుల పట్ల అంత ప్రేమ ఉంది.
మా అమ్మ చిన్నతనములో నన్ను గద్దిస్తూ ఉండేది, పాల్ నువ్వు రక్షణ పొందాలి, దేవుడు నీ స్థానములో నన్ను నరకానికి పంపిస్తే నేను వెళ్తాను, కానీ అది సాధ్యపడదు అంటూ ఉండేది. ఆ మాటల యొక్క అర్థం ఏంటంటే, మా అమ్మ నన్ను అంతగా ప్రేమించిందనమాట. నా స్థానములో నా పక్షమున నరకానికి వెళ్ళటానికి కూడా ఆమె సిద్ధపడేది. అయితే దేవుడు దానికి ఒప్పుకోడు. పౌలు గారికి కూడా తెలుసు. ఆ మాటలు ఇశ్రాయేలీల పట్ల ఆయనకి ఎంత ప్రేమ ఉందో చూపిస్తూ ఉన్నాయి. ఇల్లస్ట్రేషన్గా చెప్పుకోవాలంటే, మీ ఊర్లో ఒక పెద్ద వరద వచ్చింది అనుకుందాం. నీళ్ళన్నీ వచ్చేస్తా ఉన్నాయి, ఆ యొక్క పెద్ద నది పొంగుతూ ఉంది. ఆ నీళ్లు మీ యొక్క గ్రామంలో లేకపోతే మీ టౌన్లోకి వచ్చేసినాయి. ఆ నీళ్ల వల్ల మీ ఇల్లు మునిగిపోతూ ఉంది. మీరు టెర్రాస్ మీదకి వెళ్ళి దిక్కు చోదని పరిస్థితుల్లో ఉన్నారు. ఎవరన్నా నన్ను రక్షిస్తే బాగుండు అని మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. అప్పుడు ఒక హెలికాప్టర్ అక్కడికి వచ్చింది అనుకుందాం. ఆ హెలికాప్టర్లో నుండి ఒక నిచ్చెన కిందకు వచ్చింది. ఎక్కవయ్యా, హెలికాప్టర్లోకి రా అని ఒక ఆయన మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు. మీరు ఆ యొక్క నిచ్చెన పట్టుకొని మెల్లిగా స్టెప్ బై స్టెప్ హెలికాప్టర్లోకి వెళ్ళి హెలికాప్టర్లో కూర్చున్నారు. అప్పుడు ఆ హెలికాప్టర్లో ఉన్నటువంటి వ్యక్తి మీకు బట్టలు ఇచ్చాడు. బట్టలు మార్చుకోండి అన్నాడు. మీకు ఒక టవల్ ఇచ్చాడు. చక్కగా నీ యొక్క తల మీద ఉన్నటువంటి ఆ వెట్నెస్ని తీసేసుకో అన్నాడు. ఆ తర్వాత మీకు వేడి వేడి టీ ఇచ్చాడు. ఆయన మీకు ధైర్యం చెప్పాడు, నువ్వేం దిగులు పడబాకు, ఇక వరద నీరు నిన్ను ముట్టలేదు, నిన్ను క్షేమముగా మేము ఒక సురక్షితమైన బిల్డింగ్కి తీసుకొని వెళ్తామని ఆ హెలికాప్టర్ మిమ్మల్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంది. అప్పుడు మీ మనస్సులో చీమ కుట్టినట్టుగా అనిపించింది. ఒక గిల్టీ ఫీలింగ్ మీ హృదయంలోకి వచ్చింది. మీరేమనుకున్నారంటే, నేను సురక్షితంగా ఉన్నాను కానీ మా ఊరు పరిస్థితి ఏంటి, నేను సురక్షితంగా వెళ్ళిపోతూ ఉన్నాను కానీ మా ఊరిలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళందరి పరిస్థితి ఏంటి, నా ఫ్రెండ్స్ పరిస్థితి ఏంటి, నా బంధువుల పరిస్థితి ఏంటి, వాళ్ళందరూ ఆ వరద నీటిలో కొట్టుకొని పోతారు కదా అని మీరు బాధపడుతూ ఉన్నారు.
పౌలు గారికి కూడా అలాంటి పరిస్థితే ఇక్కడ వచ్చింది. ఆయన దేవుని చేత రక్షించబడ్డాడు. యేసు క్రీస్తు ప్రభువు ప్రత్యేకమైన రీతిలో ఒక దర్శనాన్ని ఆయనకు అనుగ్రహించి ఆయన మారు మనసు పొందేటట్టుగా చేశాడు. మారు మనసు పొందినటువంటి పౌలు గారు దేవుని యొక్క వాక్యమును ప్రకటించటానికి, సువార్త ప్రకటించటానికి తన జీవితాన్ని పూర్తిగా అంకితం చేసుకున్నాడు. ఇశ్రాయేలీయులను రక్షిద్దామని చూస్తూ ఉన్నాడు. వారి కోసమే ఆయన ఎంత వేదన పడుతూ ఉన్నాడు. నేను రక్షించబడ్డాను, కానీ నా బంధువుల పరిస్థితి ఏంటి? నేను రక్షించబడ్డాను, కానీ నా సోదరులైనటువంటి యూదుల పరిస్థితి ఏంటి అని ఆయన విచారిస్తూ ఉన్నాడు. ఈ రోజున మనం కూడా అలా విచారించటం మంచిదే. ఎందుకంటే నశించినటువంటి ఆత్మలు సువార్త వినకపోతే వారికి వేరొక నిరీక్షణ లేదు. ఈ రోజున మనము ఇశ్రాయేలీల కోసం కూడా పౌలు గారి వలె విచారించాం. చాలామంది ఈ రోజున రిప్లేస్మెంట్ థియాలజీని నమ్ముతూ ఉన్నారు. ఈ రిప్లేస్మెంట్ థియాలజీ ఏమంటూ ఉంటుందంటే, దేవుడు క్రైస్తవ సంఘాన్ని ఈ రోజున కోరుకున్నాడు, ఇశ్రాయేలీయులను వదిలిపెట్టేశాడు, యూదులను వదిలిపెట్టేశాడు అని వారు అంటూ ఉంటారు. అయితే అది చాలా పెద్ద పొరపాటు. దేవుడు అబ్రహాముకు ఇచ్చినటువంటి వాగ్దానాలు వేరు, క్రైస్తవ సంఘానికి ఇచ్చినటువంటి వాగ్దానాలు వేరు. అబ్రహాముతో దేవుడు శాశ్వతమైనటువంటి నిబంధన చేశాడు. అంటే అది కాలముతో పాటు మారేది కాదు. ఆ శాశ్వతమైన నిబంధనలో ఉన్నటువంటి యూదులు ప్రస్తుత కాలంలో యేసుక్రీస్తుకు దూరముగా ఉన్నప్పటికీ భవిష్యత్తులో దేవుడు మరొకసారి తన పరిశుద్ధాత్మ కార్యాన్ని వారిలో జరిగించబోతూ ఉన్నాడు. అందుకనే మనము పౌలు గారి వలనే ఇశ్రాయేలీల కోసము విచారిస్తూ ఉండాలి. విచారించడం మాత్రమే కాదు కానీ ఆయనలాగానే మనము ప్రార్థన చేస్తూ ఉండాలి. ఇశ్రాయేలు దేశము కోసము, ఇశ్రాయేలు ప్రజల కోసము మనం ఎప్పుడూ ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఎందుకంటే పౌలు గారు ఇక్కడ రోమా పత్రిక తొమ్మిదో అధ్యాయంలో చేసింది అదే. ఇశ్రాయేలీలకు దేవుడు ఇచ్చినటువంటి ఆ గొప్ప ధన్యతల గురించి కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మీరు చూడండి, నాలుగో వచనములో చూడండి, వీరు ఇశ్రాయేలీయులు దత్తపుత్రత్వమును మహిమయు నిబంధనలను ధర్మశాస్త్ర ప్రధానమును అర్చనాచారాదులను వాగ్దానములను వీరివి. పితరులు వీరివారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఇక్కడ దేవుడు ఇశ్రాయేలీలకు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతల గురించి పౌలు గారు చెప్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీయులు వారు దత్తపుత్రత్వము పొందినటువంటి వారు. దేవుడు వారికి మహిమను ఇచ్చాడు, దేవుడు వారికి నిబంధనలు ఇచ్చాడు, దేవుడు వారికి ధర్మశాస్త్రం ఇచ్చాడు, అదే విధముగా అర్చనాచారాదులు ఇచ్చాడు. శరీరమును బట్టి యేసుక్రీస్తు వారిలో పుట్టాడు, పితరులు వారి వారు. ఇలా వారికి ఇచ్చినటువంటి గొప్ప ధన్యతల గురించి పౌలు గారు అంటూ ఉన్నాడు. మొట్టమొదటి ధన్యత ఏంటంటే వారు దత్తపుత్రత్వము పొందారు. దత్తపుత్రత్వం పొందారు. దేవుడు వారిని దత్తత తీసుకున్నాడు. ఆయన వారికి తండ్రిగా ఉండాలని కోరుకున్నాడు. నిజముగా ఎంత గొప్ప ధన్యతో మీరు చూడండి. సాక్షాత్తు ఈ విశ్వమును సృష్టించినటువంటి దేవుడు మానవులను చూసి వారిలో కొంతమందిని నేను వారిని నా బిడ్డలుగా చేసుకుంటాను, వారిని దత్తత తీసుకుంటాను అంటే అది ఎంత గొప్ప ధన్యత, అది ఎంత గొప్ప ఆశీర్వాదం. అలాంటి ఆశీర్వాదమే దేవుడు ఇశ్రాయేలీయులకు ఇచ్చాడు. అది గొప్ప ఆశీర్వాదం. అందుకనే పౌలు గారు మొట్టమొదటిగా దాన్ని చెప్తూ ఉన్నారు. దేవుడు మనకు తండ్రిగా అయ్యాడు. ఇశ్రాయేలీలకు దేవుడు ఇచ్చింది అదే దత్తపుత్రత్వము. అదే దత్తపుత్రత్వము అన్యజనులమైనటువంటి మనకు కూడా యేసుక్రీస్తు ప్రభువు ద్వారా దేవుడు అనుగ్రహించడం జరిగింది. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము చదివినప్పుడు మనం అది స్పష్టంగా చూసాం. మీరు చూడండి, రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము పదిహేనో వచనములో చూడండి. ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రత్వమును పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొర్ర పెట్టుచున్నాము. అదేవిధంగా ఇరవై మూడో వచనంలో చూడండి, ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము. కాబట్టి దత్తపుత్రత్వము జరిగినప్పుడు ఏం జరిగింది? దేవుడు ఇశ్రాయేలీలను ఒక దేశముగా, ఒక నేషన్గా ఆయన వారిని దత్తపుత్రత్వం చేసుకున్నాడు, అంటే అడాప్షన్ చేసుకున్నాడు. వారినేమో ఒక నేషన్గా చేసుకుంటే మనకేమో వ్యక్తిగతముగా యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు మనలను ఆయన దత్తత తీసుకుంటూ ఉన్నాడు. ఇస్రాయేలీలు ఐగుప్తు దేశములో బానిసత్వములో ఉన్నప్పుడు, ఫరో కింద మగ్గుతూ ఉన్నప్పుడు దేవుడు వారిని విమోచించాడు. వారు దేవుని కోసం ఎదురు చూడలేదు, దేవుడే వారి దగ్గరికి వెళ్ళాడు, వారిని విడిపించాడు. విడిపించి, ఇదిగో నేను మిమ్మలను దత్తత తీసుకుంటూ ఉన్నాను, ఇక నుండి మీరు నాకు బిడ్డలుగా ఉంటారు, మీరు ఇక నా ఇంటిలో ఉంటారు, నావన్నీ మీవి. దేవునికి వారసులుగా వారు మారారు. దేవుడు మనలను కూడా విమోచించి వారసులుగా చేశాడు. మీరు చూడండి, గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయములో మీరు చూస్తే అక్కడ ఒక చక్కటి మాట ఉంటుంది. గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనములో చూడండి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపెను. కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు. ఎంత గొప్ప మాట అది. దేవుడు నిన్ను దత్తపుత్రుడిగా చేసుకోవటానికే తన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువును ఈ లోకానికి పంపాడు. ఆ దత్తపుత్రత్వము పొందిన మీరు దేవుని పిల్లలుగా మారారు. పిల్లలుగా మారి నాయనా తండ్రి, డాడీ అని దేవుణ్ణి మీరు పలకరించే పరిస్థితి ఈరోజు వచ్చి ఒక అపురూపమైన సంబంధము మీకు లభించింది. నిజముగా దేవుణ్ణి డాడీ అని పిలవటం ఎంత భాగ్యమో మీరు ఒకసారి ఆలోచించు. అంత మాత్రమే కాదు, మీరు దేవుని యొక్క వారసులయ్యారు.
మీరు ఒక ఇల్లు కడుతూ ఉన్నారనుకోండి, మరి మీ పిల్లలు ఏమనుకుంటారు? డాడీ ఈ ఇల్లు కట్టుకుంటున్నాడు, తన కోసం కట్టుకుంటున్నాడు అనుకోరు కదా. డాడీ ఈ ఇల్లు కట్టేటప్పుడు మాకు కూడా అందులో భాగం ఉంటుంది, మా గురించి కూడా ఆలోచిస్తాడు. డాడీ నాకు ఈ యొక్క ఆఫీస్ కావాలి, లేకపోతే ఈ బెడ్రూమ్ కావాలి, ఈ లివింగ్ రూమ్ కావాలి అని కోరుకోవటమే కాదు, నాకు కూడా ఒక రూమ్ ఇందులో కట్టిస్తాడు అని మీ పిల్లలు కోరుకుంటారు. దేవుని ఇంటిలో కూడా అంతే. దేవుని ఇంటిలోకి ఈ రోజున మీరు వెళ్తూ ఉన్నారంటే, పరలోక దేశానికి మీరు వెళ్తూ ఉన్నారంటే అది ఎలా సాధ్యపడింది? దేవుడు మిమ్మలను దత్తపుత్రులుగా చేసుకున్నాడు. దేవుడు మిమ్మలను బిడ్డలుగా చేసుకున్నాడు. దేవుని హృదయంలో ఆ యొక్క ఆలోచన ఒక యాక్సిడెంటల్గా జరిగింది కాదు. ఒక పేజీ మీరు తిప్పితే ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో కూడా చూడండి, అక్కడ ఒక చక్కటి మాట ఉంటుంది. ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనములో చూడండి. ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఎప్పుడు ఏర్పరచుకున్నాడు మిమ్మల్ని? జగత్ పునాది వేయబడక మునుపే. అంటే ఈ విశ్వాన్ని సృష్టించక ముందే దేవుడు మిమ్ములను తనకు కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించటానికి కోరుకున్నాడు. యేసు క్రీస్తునందు మిమ్ములను ఏర్పరచుకున్నాడు. మీరు దేవుణ్ణి ఏర్పరచుకోలేదు, దేవుడే మిమ్ములను ఏర్పరచుకున్నాడు. ఆ గొప్ప సత్యాన్ని అపొస్తలుడైన పౌలు గారు ఈ రోమా పత్రిక తొమ్మిదో అధ్యాయములో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన ఏమంటా ఉన్నాడంటే, దేవుడు ఎంత గొప్ప ఏర్పాటు, ఎంత గొప్ప ఎన్నిక చేశాడో చూడండి. ఏడో వచనంలో ఏమంటా ఉన్నాడంటే, అబ్రహాము సంతానమైనంత మాత్రము చేత అందరును పిల్లలు కారు గాని ఇస్సాకు వలనైనది నీ సంతానము అనబడును. అనగా శరీర సంబంధులైన పిల్లలు దేవుని పిల్లలు కారు గాని వాగ్దాన సంబంధులైన పిల్లలు సంతానమని ఎంచబడుదురు. కాబట్టి అబ్రహామును దేవుడు పిలిచాడు. అది దేవుని యొక్క ఎన్నిక. అబ్రహాం గారికి ఇద్దరు కుమారులు ఉన్నారు, ఇష్మాయేలు, ఇస్సాకు.
ఆ ఇద్దరిలో దేవుడు ఇస్సాకును కోరుకున్నాడు, ఇష్మాయేలును ఆయన కోరుకోలేదు. ఇస్సాకును ఇస్సాకు యొక్క సంతానాన్ని కోరుకున్నాడు. ఇస్సాకుకు మళ్ళీ ఇద్దరు కుమారులు ఉన్నారు, ఏశావు, యాకోబు. వాళ్ళిద్దరిలో దేవుడు యాకోబును కోరుకున్నాడు, ఏశావును ఆయన కోరుకోలేదు. ఆ యొక్క గొప్ప సత్యము కూడా మీరు చూస్తా ఉన్నాం. పదమూడులో చూడండి, ఇందును గురించి నేను యాకోబును ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తిని అని రాయబడి ఉన్నది. కాబట్టి ఏమందము? దేవుని యందు అన్యాయము కలదా? అట్లనరాదు. దేవుని యందు అన్యాయం ఉందా? మనం దేవుడు అన్యాయస్తుడు అనకూడదు. ఎందుకంటే దేవుడు ఆయన కోరుకోవటములో ఆయన కృప ఉంది. ఏ మనిషి నరకానికి వెళ్ళాలి అని దేవుడు కోరుకోవటం లేదు. మనం చూసాం చాలాసార్లు పేతురు పత్రిక మూడో అధ్యాయంలో అపోస్తలుడైన పేతురు గారు ఏమన్నాడు? ఎవడును నశింపవలనని ఇచ్చయించక అందరూ మారు మనస్సు పొందవలనని దేవుడు వారి ఎడల దీర్ఘశాంతము చూపిస్తూ ఉన్నాడు. అందరూ మారు మనస్సు పొందాలన్నదే దేవుని కోరిక. కాబట్టి ఏ వ్యక్తి నరకానికి వెళ్ళాలి, నరకము కోసమే నేను ఈ బిడ్డను పుట్టించాను అని దేవుడు ఎప్పుడు అంటలేదు. నరకం కోసమే దేవుడు ఏశావును సృష్టించాడా? నో. నరకం కోసమే దేవుడు ఇస్మాయేలును సృష్టించాడా? నో. ప్రతి ఒక్కరూ రక్షణ పొంది పరలోకం రావాలి అన్నదే దేవుని కోరిక. అయితే ఎవరు నరకానికి వెళ్తారు? ఎవరైతే తమ హృదయాన్ని కఠినం చేసుకుంటారో, ఎవరైతే దేవుని మాటను తిరస్కరిస్తారో వారు నరకానికి వెళ్తారు. కాబట్టి దేవుడు కొంతమందిని పరలోకం వెళ్ళటానికి, కొంతమందిని నరకానికి వెళ్ళటానికి కోరుకున్నాడు అని మనం అనకూడదు. ఎవరు నరకానికి వెళ్ళటం ఆయనకి ఇష్టం లేదు. నరకానికి వెళ్ళిన ఏ వ్యక్తి కూడా దేవుణ్ణి విమర్శించడానికి లేదు. దేవుడు అన్యాయస్తుడు కాబట్టి నేను నరకానికి వచ్చానని అనకూడదు. నరకానికి నేను రావటానికి కారకుణ్ణి నేనే అని అనాలి. ఎందుకంటే నరకానికి ఏ వ్యక్తి వెళ్ళటము దేవుని యొక్క ఇష్టము కాదు.
ఆ గొప్ప సత్యాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క సార్వత్రిక కృపను మనం చూస్తూ ఉన్నాం. నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను అని యేసు ప్రభు స్పష్టముగా చెప్పాడు. నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రము బయటికి త్రోసివేయను. ఈ రోజున మీరు యేసు క్రీస్తు ప్రభు దగ్గరికి వస్తే ఆయన మిమ్మల్ని ప్రేమతో కౌగలించుకొని రక్షించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆ గొప్ప సత్యాన్ని మనము గుర్తించాలి. వచ్చే వారము ఇంకా లోతుగా ఈ రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయములో మనము గొప్ప సత్యాలు చూద్దాము. ఇవి కొన్ని కష్టమైన సత్యాలు అయినప్పటికీ మనము జాగ్రత్తగా వీటిని తెలుసుకుంటే నిజముగా అవి మన జీవితానికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాయి. అదే నేటి మా యొక్క Prema Sandesham. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, మరొకసారి రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయంలో నుండి మీ కృప గురించి, మీ సార్వత్రిక ఎన్నిక గురించి చూడటానికి మీరు ఇచ్చినటువంటి యొక్క అవకాశమును బట్టి మీకు ప్రత్యేకముగా వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. నాయన, మరి ఈ రోజున ఎవరైతే రక్షణ పొందని స్థితిలో ఉన్నారో రక్షణ పొందటానికి వారికి సహాయం చేయండి. అదే విధముగా అనేక రకాలైనటువంటి సమస్యలతో ఉన్నవారి కోసము ప్రత్యేకముగా ప్రార్థిస్తూ ఉన్నాం. అనారోగ్యంతో బాధపడుతున్న సహోదరి సహోదరుల కోసము ప్రార్థిస్తూ ఉన్నాం. వారిని ముట్టి స్వస్థపరచవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. వారిని ధైర్యపరచవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. అదేవిధముగా ఆర్థిక సంబంధమైనటువంటి సమస్యలు, కుటుంబ సమస్యలు, ఉద్యోగ సమస్యలతో బాధపడుతున్న వారిని కూడా మీరు కరుణించి వారికి సహాయం చేయవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారము మరొకసారి కలుద్దాము. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని కోరిక. మీ అందరికీ నా వందనాలు.
మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెద.